గిరిజనుల చెమటకు గిట్టుబాటు ధర రావాలనే ఉద్దేశంతో ఏర్పడిన సంస్థే గిరిజన సహకార సంస్థ జీసీసీ. దళారుల నుంచి గిరి రైతులను కాపాడాలనేటువంటి లక్ష్యంతో ముందుకొచ్చినటువంటి వ్యవస్థ. కానీ అదే సంస్థ ఇప్పుడు కోట్ల రూపాయల నష్టాల చుట్టూ తిరుగుతోంది. ప్రపంచ వేదికలపై పేరు తెచ్చుకున్నటువంటి అరకు కాఫీ, దావోస్లో ప్రశంసలు అందుకున్న అదే కాఫీ ఇప్పుడు గోడౌన్లలో బూజు పట్టి చివరకు తక్కువ ధరకు అమ్ముడైపోయింది. ఇది మార్కెట్ వైఫల్యమా, లేదా అధికారుల నిర్లక్ష్యమా, లేదా గిరిజన రైతుల పేరు చెప్పి జరిగినటువంటి మరో వ్యవస్థాగత తప్పిదమా? రైతులకు మంచి ధర ఇచ్చామన్నటువంటి సంతృప్తి వెనక సంస్థకు రెండు కోట్ల యాభై లక్షల నష్టం ఎలా వచ్చింది? ఈ నష్టానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఇదే ఇప్పుడు అల్లూరి జిల్లాలో చర్చనీయాంశంగా మారింది.
అల్లూరి జిల్లాలో గిరి రైతుల ప్రధాన వాణిజ్య పంట కాఫీ. ఈ ప్రాంతంలో పండించే కాఫీకు అంతర్జాతీయంగా ఎంతో పేరు ప్రఖ్యాతలున్నాయి. భారత పార్లమెంట్లో కూడా అరకు కాఫీ పేరుపై స్టాల్ కూడా ఏర్పాటు చేశారు. దావోస్ వంటి అంతర్జాతీయ వేదికపై అరకు కాఫీకి పలు ప్రశంసలు లభించాయి. వంటి కాఫీ ఇప్పుడు తన ప్రభావం కోల్పోనుందా అనే ప్రశ్నలు తలెత్తేలా చేస్తున్నారు అధికారులు. బ్రెజిల్, మెక్సికోలో పండే కాఫీ కంటే ఎంతో రుచికరమైందని, శ్రేష్టమైందని గుర్తింపు తెచ్చుకున్న అరకు కాఫీకి మార్కెట్లో డిమాండ్ లేకపోవడం విచిత్రంగా అనిపిస్తుంది. అయితే ఇది కావాలని చేస్తున్న ప్రచారమా, నిజంగానే మార్కెట్లో డిమాండ్ లేదా, లేక జీసీసీ అధికారులు తమ నిర్లక్ష్యాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నమా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గిరి రైతులు దళారుల బారిన పడి నష్టపోకుండా జీసీసీ ఏర్పాటయ్యింది. సరైన ధరకు నేరుగా రైతుల నుంచి కాఫీని కొనుగోలు చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరం చింతపల్లి డివిజన్ పరిధిలో జీసీసీ సుమారు ఐదు టన్నుల ఆర్గానిక్ కాఫీని కిలోకు మూడు వందల ముప్పై రూపాయల చొప్పున గిరి రైతులకు చెల్లించి కొనుగోలు చేసింది. ఒక విధంగా రైతులకిది మంచి ధర. గతంలో ఎప్పుడూ ఇంత ధర రైతులకు రాలేదని దీంతో గిరి రైతులు ఎంతో ఆనందించారు. మొత్తం కాఫీ కొనుగోలుకు జీసీసీ పదహారు కోట్ల వరకు ఖర్చు చేసింది. జీసీసీలో కాఫీ బిజినెస్ కోసం దాని వ్యవహారాలు చూడడానికి ప్రత్యేకమైన విభాగం ఉంది. ఒక జనరల్ మేనేజర్ స్థాయి అధికారి ఉన్నారు. అలాగే విద్యాశాఖ నుండి డిప్యూటేషన్పై వచ్చిన ఓ సీనియర్ మేనేజర్, సిబ్బంది కూడా ఉన్నారు. ఇంత పకడ్బందీ వ్యవస్థ ఉన్న జీసీసీ అదే కాఫీ వలన సుమారు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు నష్టపోయింది. దీనికి కారణం ఇక్కడ పనిచేస్తున్న అధికారుల నిర్లక్ష్యమా, లేక వారు అంతర్జాతీయ మార్కెట్పై అవగాహన లేకపోవడమా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కారణం ఏదైనా సంస్థకు భారీ నష్టం వాటిల్లింది. జీసీసీకి భారీ స్థాయిలో నష్టాలు రావడంతో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఈరోజు సంస్థ మొత్తానికి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఈరోజు సంస్థ నష్టానికి కూరలో కూరిపోతే చర్యలు ఏవి? ఎవరి మీద చర్యలు తీసుకోవాలి? చిన్న తరహా ఉద్యోగాల మీద ఉద్యోగస్తుల మీద చర్య తీసుకుంటున్నప్పుడు ఉన్నతాది అధికారులు, మరి జిఎం లెవెల్లో జిఎం ఉంది, ప్రైవేటు మరి సంస్థలో సపరేటు వింగ్ ఉంది. ఆ వింగులో పనిచేస్తున్నట్టు జిఎం ఏం చేస్తున్నట్టు, అక్కడ పనిచేస్తున్న ఉద్యోగస్తులు ఏం చేస్తున్నట్టు? ఏసీ రూమ్లో కూర్చొని కబుర్లు ఆడుతున్నారా? ఇంత నష్టపోయినప్పుడు, సంస్థ నష్టపోయినప్పుడు ఆ సంస్థ యొక్క నష్ట ప్రభావము రైతుల మీద చూపిస్తుంది కదా. మరి గత సంవత్సరం మంచి రేటు వచ్చింది, ఈ సంవత్సరం రేటు తగ్గింది, దాని కారకులు ఎవరు? ఆ సంస్థ యాజమాన్యం కాదా? అక్కడ పనిచేస్తున్న జిఎం కాదా? ఒకే జిఎం పది సంవత్సరాలు పనిచేయడం అనేది ఇది దారుణమైన పరిస్థితి. అందులో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం అనేది, ఆ గిరిజన శాఖ సంస్థలో ఇవ్వడం అనేది అది కూడా దారుణమైన పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల్ని, బిజినెస్ మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తుల్ని మాత్రమే జీసీసీ కార్పొరేషన్లో చేర్చుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
జీసీసీలో పనిచేస్తున్న అధికారులు కాఫీ అమ్మకాలను సరిగ్గా పట్టించుకోవడం లేదని పలువురు నేతలు, స్థానికులు ఆరోపిస్తున్నారు. గత ఏడాది ఐదు వందల టన్నుల కాఫీని కొని స్టోర్ చేశారని చెబుతున్నారు. కానీ ఇప్పటి వరకు కాఫీని సేల్ చేయకపోవడంతో రెండు కోట్లకు పైగా నష్టమొచ్చిందని చెబుతున్నారు. జీసీసీ ఇప్పటికైనా నష్టాలను దృష్టిలో పెట్టుకుని సరైన నిర్ణయాలు తీసుకోవాలని స్థానిక నేతలు ఆకాంక్షిస్తున్నారు.
గత సంవత్సరం అయితే ఐదు వందల టన్నులు కొనేసి రెండు మూడు వందల ముప్పై రూపాయల చొప్పున కొని అది స్టోరేజ్ ఉంచడం వల్ల ఈరోజు బయర్స్ బయట నుండి వచ్చి దాన్ని కొనుగోలు చేసేవాళ్ళు రెండు మూడు దఫాలు వచ్చి తిరిగి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి వచ్చింది. దాన్ని లాస్ట్ మూడు వందల ముప్పై కొన్నది రెండు వందల డెబ్బై ఎనిమిది కొనడం వల్ల సుమారుగా రెండు కోట్ల డెబ్బై లక్షలు ఈరోజు ఆ సంస్థకి నష్టం వచ్చింది. అంటే ఇటువంటి అంటే ఫెయిల్స్ ఎక్కడ జరుగుతుంది అంటే కింద స్థాయి ఉద్యోగుల, పై స్థాయి ఉద్యోగుల. ఎందుకంటే ఇటువంటి సంస్థకి నష్టం రావడానికి ప్రధానమైన కారణం ఈరోజు ఉంటుంది. కాబట్టి బయట నాలుగు వందలు ఈ రకంగా కొంటున్నారు ఎవరు రైతులు. ఇటువంటిది జీసీసీ బాగా ఎండబెట్టి రైతుల దగ్గర తీసుకుంటున్నారు. కానీ సకాలంలో అమ్ముడు పోకపోవడం వల్ల జీసీసీ వ్యవస్థ అనేది ఈరోజు నష్టపోతుంది. దాన్ని
గత ఏడాది చింతపల్లి డివిజన్ పరిధిలో కొనుగోలు చేసిన ఐదు వందల టన్నుల ఆర్గానిక్ కాఫీ గింజలను నెలల కొద్దీ చింతపల్లి, జీకేవీధి మండలంలోని గోడాన్లలో ఉండిపోయాయి. బెంగళూరు, ఢిల్లీ వంటి ప్రాంతాల నుంచి వచ్చిన వ్యాపారులు కాఫీ గింజలను చూసి తిరిగి వెళ్లిపోయేవారు. ఇక మిగిలిన వాళ్లు కూడా రెండు వందల ఎనభై, మూడు వందల రూపాయలను మించి అడిగేవారు కాదు. దీనివలన సంస్థకు నష్టం వస్తుందనే ఉద్దేశంతో జీసీసీ అమ్మకాలు జరపలేదు. ఇలా సుమారు పది నెలల పాటు జీసీసీ కాఫీ గింజలను అమ్మలేదు. దీంతో అవి గోడాన్లలోని బూజు పట్టి ఉండిపోయాయి. చాలా తక్కువ ధరకు అమ్మాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. ఈ నష్టానికి బాధ్యత ఎవరు వహిస్తారంటూ ప్రతిపక్షాలు సైతం మండిపడుతున్నాయి.
తక్కువ ఎక్కువ అనేది కొనుగోలు చేసినప్పటికీ కూడా దాదాపుగా ఐదు వందల టన్స్ అనేది కొనుగోలు చేసి అది గోడౌన్లో నిల్వ ఉంచడం జరిగింది. దాని ద్వారా తర్వాత మెరుగుతుంటే మనకున్నటువంటి మార్కెటింగ్ ఆ ఫ్లక్చువేషన్స్లో భాగంగా సో రెండు వందల ఎనభై రూపాయలకి కొనుగోలు చేస్తామని చెప్పి దాదాపుగా వాళ్ళు గోడౌన్లోని ఆ సరుకుని ఏడెనిమిది నెలల పాటు నిల్వ ఉంచిన తర్వాత రెండు వందల ఎనభై రూపాయలకి కొంటామని వచ్చినప్పటికీ కూడా లేదు, ఇంకా ధర పెరిగే అవకాశం ఉంటుంది అనే ఒక ఆలోచనతోనా లేకపోతే ఇంకా వేరే రకమైన ఆలోచన చేసో వాళ్ళకి ఇవ్వకుండా ఈ మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ బేస్ చేసుకొని ఎప్పుడైతే మార్కెట్ రేట్ డౌన్ అయిపోతా ఉంది అని తెలిసిన తర్వాత బెంగళూరుకి సంబంధించినటువంటి ఒక సంస్థకి కేవలం రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలకి అమ్మేయడం జరిగింది. దీని ద్వారా దాదాపుగా జీసీసీకి రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల వరకు భారీ నష్టం అనేది సంస్థకి ఏర్పడింది. సో జరిగినటువంటి ఈ నష్టాన్ని పూడ్చేది ఎవరు, దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? మా ప్రధానమైనటువంటి ప్రశ్న.
మరోవైపు ఈ ఏడాది కాఫీ సీజన్ ముగింపు దశకు చేరుకుంది. ఇటీవలే గత ఏడాది కొన్న కాఫీని టాటా కంపెనీ కొనుగోలు చేసింది. ఇరవై టన్నుల కాఫీని కిలోకు నాలుగు వందల రూపాయల చొప్పున చెల్లించి కొనుగోలు చేసింది. అలా మరో కంపెనీ నూట ఇరవై ఐదు టన్నుల కాఫీని మూడు వందల ముప్పై రూపాయలకు తీసుకున్నట్టు అధికారులు చెబుతున్నారు. మిగిలిన మూడు వందల యాభై టన్నుల కాఫీ గింజలను కేవలం రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలకు విశాఖకు చెందిన విశ్వాసు అనే స్థానిక కంపెనీ అధికారులు కొనుగోలు చేశారు. దీనివల్ల సంస్థకు భారీ నష్టం వాటిల్లింది. ఈ నష్టం రెండు కోట్ల యాభై లక్షలకు పైబడి ఉన్నట్టు తెలుస్తోంది. గత ఏడాది గిరి రైతుల నుంచి కిలో కాఫీని మూడు వందల ముప్పై రూపాయలు కొనుగోలు చేసిన జీసీసీ ఈ ఏడాది రెండు వందల డెబ్బై రూపాయలు కొనుగోలు చేస్తుంది. అంటే గత ఏడాదితో పోలిస్తే అరవై రూపాయలు తక్కువ. గత ఏడాది నష్టాల ప్రభావం ఈ ఏడాది రైతులపై పడిందని పలువురు విమర్శిస్తున్నారు. జీసీసీలో కింది స్థాయిలో ఉద్యోగులు చేసిన చిన్న చిన్న పొరపాట్లకు సస్పెన్షన్లు జరుగుతాయని, పై స్థాయిలో జరిగిన నష్టాలపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదంటూ పలువురు నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంస్థకు కోట్లాది రూపాయల నష్టానికి కారణమైన వారిపై చర్యలు ఎప్పుడు ఉంటాయని ప్రశ్నిస్తున్నారు. మరోవైపు ఇటీవలే జీసీసీ సంస్థలోని ఉద్యోగాల్లో పలు మార్పులొచ్చాయి. నూతన మేనేజింగ్ డైరెక్టర్గా శోభిక బాధ్యతలు స్వీకరించారు. అయితే ఆమె ప్రైమ్ నైన్తో మాట్లాడుతూ తన కార్యాచరణ ప్రకటించారు. సంస్థను ముందుకు తీసుకెళ్లేందుకు కసరత్తు చేస్తున్నట్టు తెలిపారు. సంస్థాగత లోపాలపై దృష్టి సారించారని, సంస్థలో లోపాలు సవరించి సరైన మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తానని ఆమె తెలిపారు.
సో మన ఆర్గనైజేషన్ కూడా ఇంకా కొంచెం మనం అప్గ్రేడ్ చేసి మనం అనుకున్నటువంటి ట్రైబల్ వెల్ఫేర్ని పూర్తి స్థాయిలో అందించడానికి కావాల్సిన చర్యలన్నీ తీసుకోవాలని నిర్ణయం చేసుకున్నాను.
అదే రకంగా ఇప్పుడు మన జీసీసీ అనేది ఒక పెద్ద బ్రాండ్గా బిల్డ్ అయింది. ఇలాంటి ఒక బ్రాండ్ వాల్యూ గవర్నమెంట్కి ఉండడం చాలా గొప్ప విషయం. ఎక్కడ లేని ఒక డిఫరెంట్ అండ్ ప్రత్యేకమైన విషయం ఇది. సో ఇది మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఇది అన్ని నూక్ అండ్ కార్నర్కి ఈ బ్రాండ్ని తీసుకెళ్ళాలి అంటే దానికి ఏం చేయాలి, మన ప్రత్యేక దృష్టి మన ప్రోడక్ట్ని ప్రాసెస్ చేయడం మీద, అలాగే దాన్ని మార్కెట్ చేయడం మీద పెట్టి ఆ బ్రాండ్ వాల్యూని ఎలా పెంచాలి. సో మన గిరిజన్కి ఎలా మనం వెల్ఫేర్ చేస్తాం, మన బ్రాండ్ వాల్యూని ఎలా పెంచుతాం, ఇవి రెండుని ముఖ్యమైన రెండు పిల్లర్గా తీసుకొని దాన్ని అచీవ్ చేయడానికి ఉన్న ఇబ్బందులు ఏంటి, దాన్ని మనం ఎలా ఫిక్స్ చేస్తాం అని ఒక యాక్షన్ ప్లాన్ వేసుకోవడం జరిగింది. అది మన సెక్రటరీ గారితో, మంత్రి వారితో డిస్కస్ చేయడం జరుగుతుంది వచ్చే నెలలో.
జీసీసీ లాభాల కోసం కాదు, గిరిజనుల కోసం, సేవ కోసం ఏర్పడిన సంస్థ. అయితే సేవ పేరుతో జరిగే నిర్లక్ష్యం, అవగాహన లోపం, తప్పుడు నిర్ణయాలు చివరికి నష్టాలుగా మారితే ఆ భారం గిరిజన రైతులపై పడుతోంది. సంస్థ తప్పులకు రైతులు శిక్ష అనుభవిస్తున్నారనే విమర్శలకు తావిస్తోంది. దీంతో సంస్థ యాజమాన్యం అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అవసరం తప్పనిసరి.